Hey guys, welcome back to the new video. So ఈరోజు మేము కొండకి వెళ్తున్నాము. వెళ్తుంటే మధ్య దారిలో అయితే మాకు తేనె కనిపించింది. మీకు చూపిస్తాను చూడండి. తుప్పల నుంచి అలా వెళ్తుంటే మా వాళ్ళకి తేనె కనిపించింది. ఆ తేనె తీసే విధానాన్ని మీకు చూపిస్తాను. అండి, లోపల నుంచి ఎలా తీస్తున్నాడో తేనె పట్టుని చూడండి. ఏదో అదిగోండి, ఆల్రెడీ ఒకటి తేనెటీగలండి, బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి. ఆ లోపల ఉంది చూడండి. అదిగోండి, ఇదిగోండి వచ్చింది చూసారా? చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. తేనెటీగలు ఎలా ఎగురుతున్నాయి చూడండి. కుట్టేస్తాయని భయం వేస్తుంది, అయినా మావాడైతే భయపడకుండా తీస్తున్నాడు. అస్సలు భయం లేదు, బెదురు లేదు. చూడండి, అదిగోండి తేనె పట్టు. ఇదిగోండి చూడండి తేనె పట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా తీస్తున్నాడు చూడండి. మా చూపించరా,
పట్టు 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 పట్టు.
My God చూడండి.
కొద్దిగా విరిగిపోయింది.
ఇదిగోండి చూడండి,
నీ హత్తు.
ఇదిగోండి చూడండి.
లంబ లంబ ఇంకే ఓకే.
Very natural honey guys చూడండి. చూడండి, క- ఆ, తేనెటీగలు కరిచేస్తాయి కుట్టేస్తాయని భయం లేకుండా ఎలా తీస్తున్నాడో. చాలా ఎక్స్పర్ట్ అనమాట తేనెలు తీయటంలో. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇతన్ని పట్టుకెళ్తుంటారు తేనెలు తీయడానికి. పెద్ద తేనెనైనా ఈజీగా తీసేస్తాడు అనమాట. చాలా ఎక్స్పర్ట్. చూడండి గాయస్, న్యాచురల్ హనీ అనమాట. ఏ కల్తీ లేదు. అది బయట దొరికే దొరికేదైతే అది ఆర్గానిక్ అని చెప్పలేను, అది ఖచ్చితంగా కల్తీ అయి ఉంటుంది. ఇది మాత్రం న్యాచురల్ అనమాట. ఇప్పుడే తీస్తున్నాం ఫ్రెష్గా, రాయిలో ఉండింది. చూడండి మావాడు తీస్తున్నాడు, ఏ విధంగా కష్టపడుతున్నాడు చూడండి. లోపల ఉంది అనమాట, రాయి లోపల ఉంది.
ఇది గడ్డి మనడా.
Tin kadoi na bula nang katti na.
Wow చూడండి, న్యాచురల్ హనీ అండి. చూడండి వచ్చింది ఫ్రెష్గా, చాలా బాగుంది. వావ్ చూడండి ఎంత కష్టపడి తీస్తున్నాడు మావాడు.
ఏ మహనా గోటి
చూడండి గాయస్, ఫైనలీ అయితే తేనె తీసేసి ఈ యొక్క రాయికి తీసుకొచ్చాము తినడానికి. చూడండి తేనె ఎలా ఉందో, ఆయిల్ చూడండి ఎలా కనిపిస్తుంది. చూడండి కోస్తున్నాడు.
నాకు ఇక్కడ అలాంటిది పోయింది.
చూడండి గాయస్, ఆయిల్ ఎలా పడుతుంది కిందన, ఎలా కా లైట్గా ఆయిల్ ఉన్నవి పక్కన పెడుతున్నాం అనమాట.
పట్టు
చూడండి, ఓ ఆయిల్ ఉన్నవి కొంత తీ కోసి పక్కన పెడతాము, ఆయిల్ లేనివి ఇంకో దగ్గర పెడతాం అనమాట. ఇది ఆయిల్ ఉన్నది. చూడండి ఆయిల్ చూడండి ఎలా కనిపిస్తుందో చూడండి. ఇదిగోండి ఆయిల్ చూడండి, వెరీ న్యాచురల్ అనమాట, ఏ కల్తీ లేదు. బయట దొరికేదైతే కల్తీ అని ఖచ్చితంగా చెప్పగలను. ఇది మేము స్వయంగా మేమే కష్టపడి తీసింది, ఎటువంటి కల్తీ లేదు, చాలా న్యాచురల్. ఇదిగోండి ఇక్కడ ఆయిల్ సగం ఉంది, కొద్దిగా ఉంది, అందుకనే పక్కన పెడుతున్నాం. ఇది టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
ఏ
చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది.
మహనా గుజ్జు గుజ్జు జిగుతో ఆడ. ఇది చూడండి, ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
చూడండి ఆయిల్ చూడండి ఎలా ఉందో చూడండి. ఇదండి చూడండి, ఇది ఆయిల్, ఇది చూడండి చాలా బాగుందండి, సూపర్ సూపర్ ఉంది.
తిన్నారకి బట్కా నాకు.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా న్యాచురల్ హనీ అనమాట, కల్తీ లేనిది. ఇది పెట్టా గురు. ఆపండి.
తండ్రి.